ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. మానవుడు పుట్టుక దగ్గర నుంచి చనిపోయే వరకు జరిగేటువంటి ఈ యొక్క జర్నీలో అన్ని రకాలైనటువంటి ఎమోషన్స్తో కూడుకుని ఉంటాయి. అయినప్పటికీ మనిషి ప్రతిరోజు దేనికోసం చూస్తాడు? హ్యాపీగా ఉండటానికి, ఆనందకరమైనటువంటి లివింగ్ అనేది ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అందరూ కూడా సాధారణంగానే బర్త్ తీసుకుంటారు. అయినప్పటికీ కొంతమంది చాలా హ్యాపీకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొంతమంది ఎన్నో స్ట్రగుల్స్ని కూడా చూస్తూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటి, ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుసుకుంటే ప్రతి ఒక్క మనిషి కూడా ఆనందకరమైనటువంటి జీవితానికి మనం జీవించడానికి అర్హత కలవాళ్ళము. సో అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ని తీసుకుని వెళ్ళడం ఒక్కటే మనకి తెలిసి ఉండాలి. దీనిలో ఆనందం అంటే ఏంటి, అసలు ఆనందాన్ని మనకి ఇచ్చేటువంటి ఏంటి అనేటువంటిది ఒక్కసారి మనం చూద్దాము. ఆనందంగా మనిషి ఉండాలి అంటే మనకి ఏం కావాలి? ఆనందంగా ఉండాలి అంటే మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కావాలి. అలాగే ఫైనాన్షియల్గా మనిషి ఫిట్ అయి ఉండాలి. అదేవిధంగా చాలా ఆనందకరమైనటువంటి కుటుంబాన్ని కలిగి ఉండాలి, పిల్లలు కలిగి ఉండాలి. ఈ యొక్క అన్నీ కలిగి ఉన్నా కానీ నాలెడ్జ్ లేకపోతే అక్కడ కూడా మనకి ఆనందం అనేది ఉండదు. సో నాలెడ్జ్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉండి కూడా మనం సొసైటీ వైజ్గా ఒక మంచి పేరు లేదు అనుకోండి, అక్కడ కూడా ఆనందం అనేది ఉండదు. సో ఈ అన్ని పాయింట్స్ కూడా మనిషి హ్యాపీగా ఉండటానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. వీటిలన్నిటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా క్రాస్ చేయాలి అంటే మన యొక్క ఋషిస్ మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి సాధనాలు chakras healing and chakras meditation. So ఈనాటి ఎపిసోడ్లో మనం అసలు చక్ర అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చక్రాస్ చక్రాస్ మానవ యొక్క శరీరంలో ప్రత్యేకమైనటువంటి ప్లేస్లో లొకేట్ అయినటువంటి వీల్ లాగా కనిపించేటువంటి పొజిషన్స్. దీన్ని మనం లోటస్ అని కూడా అంటాము. అంటే ఇవి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పెటల్స్తో కూడినటువంటి పద్మాల వలె వీటి యొక్క షేప్ అనేది ఉంటుంది. అయితే ఈ చక్రాస్ని మనం చూడగలమా అంటే చక్రాస్ని మనం కంటితో చూడలేము. కానీ అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్కి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ని బట్టి వీటిని క్లియర్ చేసుకుంటూ మాత్రమే మనం వెళ్ళగలుగుతాం. చక్రాస్ అనేది స్పైనల్ కార్డ్ చూస్తే ఆ స్పైన్ని ఆని పెట్టుకుని ఉండేటువంటి బ్లా ఎనర్జీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం చక్రాస్ కింద చెప్తాము. ఈ యొక్క చక్రాస్ మానవుని యొక్క శరీరంలో సెవెన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినవి. అయితే దీన్ని మనం ఎయిట్ కింద కూడా ఉపనిషత్స్లో మనం చూస్తాము. అలాగే గోరక్షనాథ్ కూడా ఎనిమిది చక్రాస్ అనేవి ఉన్నాయి అని చెప్తాం. అయితే దీనిలో మనం సెవెన్ చక్రాస్ చాలా మెయిన్గా చూస్తే నూట ఎనిమిది చక్రాస్ అనేవి శరీరంలో ఉంటాయి. ఈ ఇందులో ఏడు మన యొక్క హెడ్ దగ్గర నుంచి బాటమ్ వరకు చూసుకుంటే ఇక్కడ లొకేట్ అయి ఉంటాయి. రిమైనింగ్ ఆల్ చక్రాస్ అనేవి హెడ్ దగ్గర నుంచి స్పేస్ వరకు ఉంటాయి. సో ఈ యొక్క చక్రాస్ ఒక్కొక్కటి మనం బ్లాకేజెస్ క్లియర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే పర్టిక్యులర్ ఎమోషన్స్ కానీ పర్టిక్యులర్ ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో లేదంటే అనారోగ్య సమస్య ఏదైతే ఉందో వీటిని అన్నిటిని కూడా మనం క్లియర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. చక్రాస్ ఏవైతే ఉన్నాయో అవి సెవెన్ చక్రాస్ కింద చెప్తాం. ఈ యొక్క సెవెన్ చక్రాస్ కూడా ఏడు లోకాలకి రిప్రజెంటేట్ చేస్తూ ఉంటాయి. అంటే ఈ ఏడు లోకాలు ఏంటి అంటే భూర్, భువః, స్వాహ, మహ, జనః, తపః మరియు సంతోష. ఈ విధంగా ఈ ఏడు యొక్క లోకాలతో చక్రాస్ అనేది కనెక్టివిటీ కలిగి ఉంటాయి. అలాగే మానవుని శరీరంలో ఉన్నటువంటి పంచ ప్రాణాస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా దీంతో కనెక్టివిటీ కలిగి ఉంటాయి. పంచ ప్రాణాస్ ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన ప్రాణాస్ కూడా దీనికి కనెక్టివిటీ అయి ఉంటాయి. ఈ విధంగా మనిషి యొక్క చక్రాస్ ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క హ్యూమన్ బాడీ ఆర్గాన్స్తోనూ కనెక్టివిటీ కలిగి ఉంటాయి. అలాగే అవుట్ సైడ్ ఉన్నటువంటి పంచతత్వాలతో కూడా కనెక్టివిటీ కలిగి ఉంటాయి చక్రాస్. ఈ యొక్క చక్రాస్ అసలు ఎక్కడ లొకేట్ అయి ఉంటాయి? మానవుని యొక్క శరీరంలో చక్రాస్ లొకేట్ అయి ఉన్నటువంటి ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూద్దాము. ఈ యొక్క సెవెన్ చక్రాస్ చూస్తే కనుక చక్రాస్ని ఎప్పుడు కూడా మనం పైనుంచి కింద వరకు రాము. డౌన్ బేసిక్ మూలాధార చక్ర దగ్గర నుంచి పై వరకు మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాము. ఈ యొక్క ప్రతి ఒక్క చక్ర అనేది ఎక్కడ లొకేట్ అయి ఉంటుందో దాన్ని బట్టి దానికి గలటువంటి ఒక కలర్, దానికి ఒక ఆది దైవము, అలాగే ఒక బీజ మంత్రము, అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మూలాధార చక్ర మూలాధార చక్ర స్పైన్ ఎడ్జ్లో ఉంటుంది. ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ చూస్తే యానస్ చూస్తే కనుక యానస్ పాయింట్లో లొకేట్ అయి ఉన్నటువంటిది మూలాధార చక్ర. దీన్ని రూట్ చక్ర అని చెప్తాము. అలాగే బేస్ చక్ర అని కూడా చెప్తారు. ఆది చక్ర అని కూడా చెప్తాం. ఈ యొక్క చక్ర చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చక్ర. ఈ చక్ర డౌన్కి మనకి బేస్లో లొకేట్ అయి ఉంటుంది. తర్వాత స్వాదిష్టాన చక్ర. స్వాదిష్టాన చక్ర నావిల్ దగ్గర నుంచి చూస్తే ఒక టూ ఇంచెస్ ఇలా డౌన్లో చూస్తే ఈ యొక్క ప్రదేశంలో లొకేట్ అయినటువంటిదే స్వాదిష్టాన చక్ర. దీన్ని మనం సాక్రల్ చక్ర అని కూడా చెప్తాము. తర్వాత మణిపూర చక్ర. మణిపూర చక్ర అప్పర్ అబ్డామినల్లో నావిల్ రీజన్లో లొకేట్ అయి ఉంటుంది. ఈ మణిపూర చక్రాన్ని సోలార్ ప్లెక్సస్ చక్ర అని కూడా చెప్తారు. తర్వాత అనాహట చక్ర. ఈ యొక్క అనాహట చక్ర హృదయ స్థానంలో ఛాతికి మధ్య స్థానంలో లొకేట్ అయి ఉంటుంది. దీన్ని మనం హార్ట్ చక్ర కింద చెప్తాము. తర్వాత విశుద్ధి చక్ర. ఈ విశుద్ధి చక్ర త్రోట్ దగ్గర లొకేట్ అయి ఉంటుంది. విశుద్ధిని మనం త్రోట్ చక్ర అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆజ్ఞా చక్ర. ఆజ్ఞా చక్ర బొట్టు పెట్టుకున్నటువంటి ప్రదేశంలో ఐబ్రోస్కి మధ్యలో కొంచెం పైకి చూస్తే కనుక దీన్ని మనం ఆజ్ఞా చక్ర అని చెప్తాం. దీన్ని థర్డ్ I చక్ర అని చెప్తాం. థర్డ్ I meditation చాలామంది వినేటువంటి సాధారణమైనటువంటి ప్లేస్ ఇది. మనకి థర్డ్ I చక్ర లొకేట్ అయి ఉన్నటువంటి ప్రదేశం. తర్వాత చక్ర మనం చూస్తే ఈ ఫింగర్స్ని ఇయర్కి ఈ విధంగా ఉంచి ఇలా చూస్తే కనుక ఇక్కడ పైన ఉన్నటువంటి చక్రాన్ని సహస్రధార చక్ర, క్రౌన్ చక్ర. ఈ యొక్క చక్ర అనేది హయ్యెస్ట్ చక్ర, థౌజండ్ పెటల్స్ని కలిగి ఉండి మూన్ ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అద్భుతమైనటువంటి శాంతివంతంగా, కాంతివంతంగా, ప్రశాంతంగా తెల్లనైనటువంటి చక్ర సహస్రధార చక్ర.